ఆంగ్లేయుల పొగరును అణిచేశాం. స్వతంత్ర ఉద్యమంలోనే కాదు, నిన్న అర్ధరాత్రి జరిగిన వరల్డ్ కప్ సెమీఫైనల్లో కూడా. వర్షం కారణంగా భారత కాలమానం ప్రకారం అర్ధరాత్రి జరిగిన ఈ మ్యాచ్లో గెలుపు ఉషోదయం మనదే. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన సెమీఫైనల్ 2లో మన జట్టు 68 పరుగుల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. గయానాలో జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఇంగ్లాండ్ బౌలింగ్ ఎంచుకుంది. మన ఓపెనర్ కెప్టెన్ సాబ్ హిట్మ్యాన్ Rohit Sharma ఆస్ట్రేలియా మీద చూపించిన జోరునే ఇంగ్లాండ్ మీద కనబరిచాడు. తనదైన ట్రేడ్ మార్క్ షాట్లతో రెచ్చిపోయాడు. కోహ్లీ ఫామ్ లేమిని కొనసాగిస్తూ మరోసారి 9 పరుగులకే అవుటైన పంత్ 4 పరుగులకే పెవిలియన్ చేరిన మిస్టర్ 360 Surya Kumar Yadav తోడుగా హిట్ మ్యాన్ రెచ్చిపోయాడు. 39 బాల్స్లో 6 ఫోర్లు 2 సిక్సర్లతో 57 పరుగులు చేసిన Rohit Sharma భారత్ను నిలబెట్టడమే కాదు, గౌరవప్రదమైన స్కోరు సాధించడంలోనూ కీలక పాత్ర పోషించాడు. రోహిత్కి తోడుగా సూర్య కూడా 36 బంతుల్లో 4 ఫోర్లు 2 సిక్సర్లతో 47 పరుగులు చేసి అవుట్ అయి జస్ట్లో హాఫ్ సెంచరీ మిస్ అయ్యాడు. చివర్లో పాండ్యా, జడేజా, Axar Patel తలో చేయి వేయడంతో భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 171 పరుగులు చేసింది. 172 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ జోరు చూపించింది మొదటి 3 ఓవర్లలోనే. ఎప్పుడైతే Axar Patel సీన్లోకి ఎంటర్ అయ్యాడో అప్పటి నుంచి ఇంగ్లాండ్ పరిస్థితి మారిపోయింది. Axar Patel వేసిన మొదటి 3 ఓవర్లలో ప్రతి ఓవర్ మొదటి బంతికి ఓ వికెట్ తీశాడు. బట్లర్ను అవుట్ చేయడంతో అక్షర్ ఇంగ్లాండ్ వికెట్ల పతనం మొదలు పెడితే, మరోవైపు కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా కూడా ఇంగ్లాండ్ను చెడుగుడు ఆడేసుకున్నారు. Phil Salt, Moeen Ali, Bairstow, Harry Brook, Livingstone, Sam Curran ఉండడానికి చాంతాడంత లిస్టు బ్యాటర్లున్నా ఒక్కళ్ళు కూడా ఇంగ్లాండ్ను ఆదుకునే ప్రయత్నం చేయలేకపోయారు. 88 పరుగులకే 9 వికెట్లు కోల్పోయిన ఇంగ్లాండ్ కనీసం 100 కూడా దాటేది కాదేమో. చివర్లో జోఫ్రా ఆర్చర్ కాస్త బ్యాట్ జులిపించడంతో ఇంగ్లాండ్ 103 పరుగులకు ఆలౌట్ అయి వరల్డ్ కప్ సెమీఫైనల్లో ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. 68 పరుగులతో ఘన విజయం సాధించిన భారత్ శనివారం జరగబోయే ఫైనల్లో ప్రపంచ కప్ కోసం సౌత్ ఆఫ్రికాతో ఢీకొట్టనుంది.